ఈ మధ్య కాలంలో వీధి కుక్కల బెడద చాలా ఎక్కువైపోయింది. ఈ మధ్య కాలంలో కాదు, ఇది ఎప్పటినుంచో ఉన్న సమస్య. కాకపోతే ఏంటంటే, దీని మీద ప్రభుత్వం గాని, లేదా ఇంకా ఎవరన్నా పెద్ద పెద్ద అధికారులు స్పందించినప్పుడు మాత్రమే ఈ సమస్య గురించి ఎక్కువగా బయటకొస్తుంది. సో, రీసెంట్‌గా అంటే కొన్ని నెలల క్రితం సుప్రీం కోర్ట్ ఇచ్చిన ఆ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వీధి కుక్కల గురించి, వాటి గురించి. సో, అప్పుడేంటంటే చాలామంది అఫెండ్ అయ్యారనమాట. ఈ సో కాల్డ్ యానిమల్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా అఫెండ్ అయ్యారు. అంటే సేమ్ వీధి కుక్కలకి చెప్పినట్టే పెంపుడు కుక్కలకు కూడా ఎందుకు ఆంక్షలు విధిస్తున్నారని చాలామంది అప్పుడు ఢిల్లీ సుప్రీం కోర్ట్ మీద ఫైర్ అయ్యారు. బట్ కాకపోతే ఏంటంటే ఈ సోషల్ యాక్టివిస్టులు గాని, సో ఈ సో కాల్డ్ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు కనీసం ఇరుకు సందుల్లో జీవితంలో ఎప్పుడూ కూడా వాళ్ళు ఇరుకు సందులకెళ్ళుండరు. సో వాళ్ళ బంగ్లాల్లో ఏసీల్లో కూర్చొని సో కాల్డ్ యానిమల్ లవర్స్ అని, సో కాల్డ్ సెలబ్రిటీస్ అని, సో వాళ్ళు సుప్రీం కోర్ట్ చెప్పిన తీర్పు ఏదైతే ఉంటుందో దాన్ని తప్పు పడుతున్నారనమాట. బట్ ఏంటంటే నిజంగా ఈ కొన్ని కొన్ని ఏరియాస్ కానీ, కొన్ని కొన్ని ఇరుకు సందులు ఎలా ఉంటాయంటే చాలా అధ్వానంగా ఉంటాయన్నమాట. సో కుక్కలు గుంపులు గుంపులుగా ఉంటాయి. సో ఎవరన్నా చిన్నపిల్లలు గనక అక్కడికి ఆ రోడ్డు దాటుకుంటూ ఎళ్ళాలంటే అది చాలా పెద్ద టఫెస్ట్ అనమాట. సో కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు చిన్నపిల్లలు రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు సో కుక్కల గుంపు దగ్గర గనక వాళ్ళు ఇలా దాటుతంటే ఆ కుక్కలు వచ్చి చంపేసిన రోజులు కూడా ఉన్నాయి. అలా చనిపోయిన పిల్లలు కూడా ఎంతోమందున్నారు. అలా తీవ్ర గాయాల్లో అంటే కుక్కలు కరవడం వల్ల తీవ్ర గాయాలతో హాస్పిటల్‌లో ఉండి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటి చాలా రకాల దారుణాలు మనం మన రోజు మనం చూస్తూనే ఉన్నాం. అంటే పిల్లలే కాదు, పెద్దవాళ్ళకి కూడా ఇదే పరిస్థితి అనమాట. ఒకవేళ ఎక్కడికన్నా బయటికెళ్ళి ఏమైనా ఫంక్షన్‌కి గాని, ఏమైనా ఈవెంట్ గాని, లేదా అర్జెంట్ పని ఎమర్జెన్సీకైనా అర్ధరాత్రి పూట బయటికెళ్ళి మళ్ళీ ఇంటికి రావాలంటే చాలా పెద్ద టాస్క్ అయిపోతుంది. ఈవెన్ పెద్దలకు కూడా చాలా మందికి ప్రాణహాని అయితే ఉంటది కుక్కల వల్ల. ఎందుకంటే ఎవరు ఒక్కళ్ళే ఎళ్తే ఎవరు కంట్రోల్ చేయలేరు. సో ఏంటంటే ఇది గుంపులు గుంపులుగా వెళ్తే ఏమన్నా మేబీ వాళ్ళు డిఫెండ్ చేసుకునే అవకాశం ఉంటదేమో కానీ ఒక్కళ్ళెళ్తే మాత్రం చాలా డేంజర్. చుట్టుపక్కల ఎవరు ఉండరు ఆ టైంలో. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ రేబీస్ వ్యాధి ఏదైతే ఉంటో కుక్కలు కరవడం వల్ల ఈ రేబీస్ వ్యాధి ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. ఇది ప్రాణాంతకమని ఎంతోమంది హెల్త్ స్పెషలిస్టులు చెప్తున్నారు. ఇది ఒక్కసారి కరిసినంత మాత్రాన, ఈ రేబీస్ వ్యాధి ఒక్కసారి వచ్చినంత మాత్రాన చచ్చిపోతామా అంటే యెస్, చచ్చిపోతారు అని చెప్తున్నారు. సో ఇంతకీ ఈ రేబీస్ వ్యాధి నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? సో ఈ రేబీస్ వ్యాధి రాకుండా ఏం చేయాలి? ఒకవేళ పొరపాటున కుక్క కరిసినా సరే మనం ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఈ కుక్కలు కరిసిన వెంటనే ఏమవుతుందంటే రేబీస్ వ్యాధి వచ్చేస్తుందా అంటే వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే కుక్కలు కరిసిన వెంటనే వెంటనే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి కానీ లేదా ఏ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళి వెంటనే ఇంజెక్షన్ చేపించుకోవాలి. సో, ఆ వ్యాక్సిన్ ఏదైతే ఉంటదో ఆ రేబీస్ వ్యాక్సిన్ ఖచ్చితంగా వేయించుకోవాలి. అలా వేయించుకోకుండా కొంచెం లేదో ఏదో సబ్బుతో కడిగేద్దాం, లేదా అక్కడ ఏదన్నా ఇంటి చిట్కాలు ఏమన్నా చేసేద్దాం అంటే అస్సల కాని పని. ఎందుకంటే రేబీస్ వ్యాధి సోకే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో, చాలామంది పెంపుడు కుక్కలు ఉన్నవాళ్ళు కూడా ఏంటంటే, సో, ఆ కుక్కలకి వ్యాక్సిన్ వేపించరనమాట. సో, పద్దాక నాన్ వెజ్ పెడుతూ ఉంటారు ఆ కుక్కలకి. ఆ చికెన్ పెడుతూ ఉంటారు. సో, కుక్కలు ఏంటంటే ఎప్పుడైనా ఈ పెంపుడు కుక్కలు ఎప్పుడైనా మనుషుల మీదకి దాడికి దిగిందంటే మీరు ఫస్ట్ స్టెప్ తీసుకోవాల్సింది ఏంటంటే వెంటనే వ్యాక్సిన్ ఏపిచ్చేయాల్సిందే. మీకేదో ముద్దుగా ఉంటదనమాట. ఈ పెంపుడు కుక్కలు కుక్కల్ని పెంచుకునే వాళ్ళకేంటంటే చాలా ముద్దుగా ఉంటది. ఎవరి మీదకన్నా అలా వెళ్తుంటే, ఎవరినన్నా కరవడానికి ట్రై చేస్తుంటే, సో, వీళ్ళకి కొంచెం కొంతమందికి మరీ ముద్దుగా ఉంటదనమాట. అంటే పుట్టిన బిడ్డలాగా అనిపిస్తదనమాట. అంటే అది వాళ్ళ పర్స్పెక్టివ్. దాన్ని మనం ఏం అనలేం. బట్ కాకపోతే ఏంటంటే ఇంకొకళ్ళకి ఇబ్బంది కలగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పడమే ప్రధాన ఉద్దేశం. సో, ఖచ్చితంగా వ్యాక్సిన్‌లేపిచ్చండి మీ పెంపుడు కుక్కలకి. అలాగే మీరు మీ పెంపుడు కుక్కల ఈ లాలాజలాలు ఏవైతే ఉంటాయో సలైవా, నోట్లో నుంచి వచ్చిన సలైవా అది కూడా చాలా డేంజర్. దానివల్ల కూడా రేబీస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటది. దాని దరిదాపుల్లోకి దాన్ని టచ్ చేయడం అసలు ఏం చేయకండి. సో, కొంతమంది ఏంటంటే కావాలని ఆహ్, ఆహ్, కరిపించుకుంటా ఉంటారనమాట. ఏదో ఏదో టెక్నిక్ యూజ్ చేస్తామని ఫీల్ అయిపోయి ఏదో కరిపించుకుంటా ఉంటారు. అలా చేసినా సరే చాలా డేంజర్. ఇంకొంతమందయితే మరీ కుక్కలకి ముద్దు పెడుతూ ఉంటారు. అసలు ఆ పిచ్చి ఎక్కడ వరకెళ్ళిందంటే అది మరీ పీక్స్‌కెళ్ళిపోయిందని చెప్పొచ్చు. సో, దానివల్ల కూడా ఆ కుక్క జస్ట్ ఇలా మన చేయి గాని, మన బొటన వేలు నాకినా సరే అది చాలా ప్రమాదం అనమాట. సో, ఒక్కసారి ఆలోచించండి. చాలామంది ఏం చేస్తారంటే వీధి కుక్కల్ని పట్టుకొని మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకోరు. అదేంటో నాకర్థం కాదు. మళ్ళీ అదే చేత్తో ఇంకొకళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తారు. సో, అదే చేత్తో ఏమన్నా ఇస్తే తినేస్తారు. కనీసం వీధి కుక్కల్ని ముట్టుకున్న తర్వాత, ఈ రోగాలొచ్చిన కుక్కల్ని ముట్టుకున్న తర్వాత కనీసం బేసిక్ హైజీన్ కూడా మెయింటైన్ చేయరు చాలామంది. సో, దీనివల్ల ఏంటంటే అది కూడా మెల్లిగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటది. వేరే వాళ్ళకి కూడా వెళ్ళే అవకాశం ఉంటది. సో, కాబట్టి ఏంటంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో, ఇన్ కేస్ మీకు కుక్క కరిసిందని అనుమానం వస్తే వెంటనే డాక్టర్ దగ్గరికెళ్ళండి. ఒకవేళ లేదు ప్రాబ్లమ్ ఏం లేదంటే సంతోషం. కానీ ప్రాబ్లమ్ ఉందంటే మీరు ముందే అరికట్టొచ్చనమాట. సో, రేబీస్ వ్యాధి వస్తే సో, ఎలాంటి సింప్టమ్స్ కనిపిస్తాయంటే మొదటిగా మీకు బాగా తలనొప్పి గాని, కొంచెం ఫీవరిష్‌గా అనిపించడం, ఏ పని మీద ఫోకస్ లేకపోవడం, చాలా అలసటగా అనిపించడం, అట్ the same time నీళ్ళు కనిపిస్తే మాత్రం భయమేస్తుంది. దాని నుంచి దూరంగా వెళ్ళిపోతారు. సో, ఇది మెయిన్ సింప్టమ్ అనమాట. ఇది గనక కనిపిస్తే ఖచ్చితంగా వెంటనే డాక్టర్ దగ్గరికెళ్ళిపోయి మీరు వెంటనే టెస్ట్ చేపించుకోండి. ఎందుకంటే నీళ్ళు చూసి మనం భయపడుతున్నామంటే అది ఖచ్చితంగా రేబీస్ అని మీరు కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ తలనొప్పి, అలసట రావడం ఇయన్నీ చాలా diseases కి ఇవి సింప్టమ్స్ అనమాట. కానీ రేబీస్ వచ్చిందని మీకు స్పెసిఫిక్‌గా మీకు కొంత అనుమానం వస్తే దానికి మెయిన్ కారణం ఏంటంటే మీరు నీళ్ళు చూస్తే భయపడిపోతారు. ఇంకొంతమందికేంటంటే రేబీస్ వచ్చిన తర్వాత వాళ్ళు కుక్కల్లాగా బిహేవ్ చేస్తారనమాట. అంటే మనం చూస్తే వాళ్ళు కావాలని యాక్ట్ చేస్తున్నారని మనకనిపిస్తది. అంటే మీరెప్పుడైనా ఈ రేబీస్ వ్యాధి సోకిన పేషెంట్స్‌ని ఎప్పుడైనా మీరు గమనిస్తే వాళ్ళు కుక్కల్లాగా అలా నాలుక బయట పెట్టి అలా చేస్తూ ఉంటారు. అదే వ్యాధి ప్రభావం నిజంగా అలానే ఉంటుంది. సో, కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మీరు రేబీస్ వ్యాధి గురించి అవగాహన పెంచుకోండి. అలాగే ఒకవేళ మీకు కుక్క కరిచినా సరే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి సో, తగిన జాగ్రత్తలు తీసుకోండి. అట్ the same time ఏంటంటే మీరు మీ పిల్లల్ని రోడ్ల మీద ఒంటరిగా వదలకండి. ఒక ఏ టైంలో అయినా సరే పొద్దున్న కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఏ టైంలో అయినా సరే కుక్కలు ఉన్న చోట ఎక్కువగా మీ పిల్లల్ని వదలకండి. చిన్న కుక్క పిల్లలున్నా సరే వదలకండి మీ పిల్లల్ని. ఎందుకంటే చాలా డేంజర్ అన్నమాట. నిజంగా ఒక్క కుక్క గనక ఎవరినైనా పట్టుకుందంటే చుట్టుపక్కల ఉన్న కుక్కలన్నీ వచ్చేస్తాయి. సో, అది మీరు ఎన్నో సందర్భాల్లో మీరు చూసే ఉంటారు ఆ విషయాన్ని. సో, కాబట్టి కొంతవరకు జాగ్రత్త వహించండి. అలాగే పెద్దవాళ్ళైనా సరే, ఆ పెద్దవాళ్ళని చూస్తే కుక్కలు భయపడిపోతాయనేం కాదు. సో, మీరు గనక ఒంటరిగా గనక రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అంటే గుంపుగా కుక్కలు ఎక్కువగా ఉన్న రోడ్లలోకి మీరు వెళ్తున్నప్పుడు కర్రల్ని గాని ఏమన్నా మెయింటైన్ చేయండి. So, at the same time ఏంటంటే ఎప్పుడైనా కుక్కలు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో కొంచెం గుంపులుగా వెళ్ళండి. తప్పేం లేదు. సో, మనల్ని మనం కాపాడుకోవడంలో తప్పేం లేదు. లేదు ఆ కుక్కలే కదా ఏం చేస్తాయిలే కదా అని చాలామంది బిల్డప్ ఇస్తూ ఉంటారు. మనం చూస్తూనే ఉంటాం. ఏ నే I'm a dog lover, I'm a animal lover అని బిల్డప్ ఇస్తూ ఉంటారు. ఒక్క పిచ్చి కుక్క కరిస్తేనే గాని వాళ్ళకి అసలు యానిమల్ లవర్ అంటే ఏంటి? డాగ్ లవర్ అంటే ఏంటనేది వాళ్ళకి అప్పుడు అర్థమైద్దనమాట. అప్పుడు జ్ఞానోదయం అయిద్ది. సో, కాబట్టి ఏంటంటే అక్కడి వరకు తెచ్చుకోవడం ఎందుకు? సో, కాబట్టి మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. అట్ the same time ఏంటంటే మీరు ఇంట్లో మీ కుక్కల్ని పెంచుకోండి. కానీ జాగ్రత్త వహించండి. పెంపుడు కుక్కలకి ఎప్పటికప్పుడు వ్యాక్సిన్ వేపించండి. సో, వాటిని అలాగే వదిలేకండి. సో, వాటి ప్రతీది చాలా జాగ్రత్తగా చూసుకోండి. అట్ the same time ఏంటంటే ఆ కుక్కల ఆ వెంట్రుకలు కూడా మీ ఇంట్లో పడుతూ ఉంటాయి. పెంపుడు కుక్కలు వాళ్ళ వెంట్రుకలు. సో, అవి కూడా జాగ్రత్తగా చూసి క్లీన్ చేసుకోండి. చాలా హైజీన్ మెయింటైన్ చేయండి. సో, మీరు చెప్పాలంటే మీరు వీధి కుక్కల్ని ముట్టుకున్న తర్వాత వెంటనే శానిటైజ్ చేసుకోండి. ఎందుకంటే అది మెల్లిమెల్లిగా ఆ కుక్కకి ఏమన్నా రోగాలుంటే మెల్లిమెల్లిగా మీ ద్వారా ఇంకొకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటది. సో, కాబట్టి ఏంటంటే ఈ రేబిస్ వ్యాధి గురించి అవగాహన పెంచుకొని జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలకి కూడా కుదిరితే అవగాహన పెంచండి ఈ వ్యాధి గురించి. సో, ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్‌లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.